Friends, welcome to our channel maata muchata. ప్రస్తుతం Telugu Bigg Boss season eight చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుందని చెప్పాలి. మంచి టీఆర్పీ రేటింగ్తో ముందుకు సాగుతుంది. నామినేషన్స్లో కంటెస్టెంట్ల తీరుతో ఈ షోకి రేటింగ్ అమాంతం పెరిగిపోయిందని చెప్పాలి. ఇక ఈ సీజన్లో నబీల్ అఫ్రీది కూడా ఒకరు. రోజు రోజుకి స్ట్రాంగ్ కంటెస్టెంట్గా మారిపోతున్నాడు నబీల్. ప్రస్తుతం ఇతను టాప్ రేటింగ్తో దూసుకెళ్తున్నాడు. సోనియాతో డి అంటే డి అనే రేంజ్లో గొడవ పడుతున్నాడని చెప్పాలి. ఇక వరంగల్కి చెందిన నబీల్ అఫ్రీదికి సినిమాలోకి వెళ్ళాలని కోరిక. దీంతో తొలుత యూట్యూబ్ ఛానల్ని మొదలుపెట్టి వీడియోలు చేశాడు. ప్రాంక్ కామెడీ వీడియోలతో బాగా పాపులారిటీ సంపాదించాడు. ప్రస్తుతం ఇతడికి యూట్యూబ్లో పదహారు లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇక బిగ్ బాస్ హౌస్లో ఉన్న నబీల్ ఇప్పుడు తన ప్రేమ వ్యవహారాన్ని బయటపెట్టాడు. తనతో పాటు వీడియోలో నటించిన ఆద్యారెడ్డి అనే అమ్మాయితో ప్రేమ విషయాన్ని రివీల్ చేశాడు నబీల్. తాజాగా ఆమె పుట్టినరోజు సందర్భంగా ఆమెకు సంబంధించిన ఫోటోలను పోస్ట్ చేసి తన ప్రేమనంతా బయటపెట్టాడు నబీల్. ప్రస్తుతం నబీల్ తన ప్రేయసితో కలిసి దిగిన ఫొటోస్ నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. అలాగే ఈ జంటపై మీ అభిప్రాయాన్ని కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. దీంతో పాటు నబీల్ అఫ్రిది బిగ్ బాస్ షోలో తన ఆట తీరుపై మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయగలరు. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.